నా పేరు మోదు రాజరెడ్డి, మాది నకిరేకల్ మండలం, నల్గొండ జిల్లా. మా గ్రామం వచ్చి అర్లగడ్డగూడెం. నేను హిందుస్థాన్ సీడ్ వాళ్ళది ఓంకార్ డబల్ టూ అని యూట్యూబ్లో చూసి ఈ సీడు తెప్పించుకోవడం జరిగింది నిజామాబాద్ నుంచి. ఈ సీడు ఇరవై ఎకరాలు సీడు తయారు చేయడం జరిగింది. ఒక ఎకరం పొలంకి వస్తే ఒక మిషన్ డబ్బాతోటి ఆరు డబ్బాలు చొప్పున నాకు ఈల్డింగ్ రావడం జరిగింది. మరి ఈ రైతులు అనేది ఎక్కడ కూడా మోసపోకుండా మంచి సీడు నాణ్యతని ఎంచుకొని ఇటువంటి నాణ్యమైన సీడ్ని పెట్టుకుంటే రైతుల రైతాంగం ఎక్కడ నష్టపోకుండా ఈల్డింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. నా పొలం కూడా మ్యాక్సిమం ఎక్కడ అడ్డం పడకుండా కర్ర నిలబడే శక్తి ఉంది. గాలి ద్వారాలకు కానీ వర్షానికి కానీ వర్షాన్ని మాత్రం అడ్డం పడకుండా నాకు మంచి బెనిఫిట్ ఆదాయం కనబడుతుంది. గతంలో వేసిన వర్షాని కంటే ఇది చాలా మెరుగా మెరుగ్గా నాణ్యంగా కనపడుతూ ఉంది. పైగా దీనికి రోగనిరోధక శక్తి కూడా చాలా బెనిఫిట్గా కనపడుతుంది. ఇంతవరకు మందు కూడా కొట్టలేదు. ఒక ఎకరానికి ఒక బస్తా యూరియా చొప్పున వాడుకున్నా నేను. దానివల్ల నాకు చాలా లబ్ధి కలిగిందని చెప్పేసి ఈ హిందుస్థాన్ సీడ్ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నా. జై హింద్, జై తెలంగాణ. ఓకే.